Young beauty Chandini Chowdary lead రోల్లో నటించిన చిత్రం ఏవం రిలీజ్కు రెడీ అయింది. వశిష్ఠ సింహ, భరత్ రాజ్, ఆశురెడ్డి ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమాను ప్రకాష్ దంతలూరి తెరకెక్కిస్తుండగా నవదీప్, పవన్ గోపరాజు ప్రొడ్యూస్ చేస్తున్నారు. జూన్ పద్నాలుగున ఈ సినిమా రిలీజ్ అవుతుండటంతో ప్రచార కార్యక్రమాల్లో జోరు పెంచారు. సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు చేస్తుంది చిత్ర యూనిట్. ఇందులో భాగంగా హీరో సుహాస్తో చాందినీ చౌదరి ప్రత్యేక ఇంటర్వ్యూ చేశారు. కలర్ ఫోటో సినిమాలో కలిసి నటించిన ఈ జంట ఏవం ఇంటర్వ్యూలో ఏం మాట్లాడుకున్నారో ఇప్పుడు చూసేద్దాం.
ఎలా ఉంది కలర్ ఫోటో తర్వాత ఎలా ఉంది నీ లైఫ్?
అసలు ఈ క్వశ్చన్ నేను నిన్ను అడగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు చెప్తావా ఫస్ట్?
ముందు నేను యాంకర్ కదా, Ladies first కదా.
ఓకే ఓకే yes. సో నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటికి లైఫ్ అన్నది చాలా మార్పు వచ్చింది. మొదటిగా ముందు మనకి ఒక యాక్టర్ కింద సీరియస్గా తీసుకోవడానికి అది కొంచెం హెసిటేట్ చేసినా, కొంచెం ఆలోచించిన, ఫోర్ ఇయర్స్ నుంచి లైఫ్ అనేది కంప్లీట్ ఒక టర్న్ ఓవర్, ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ మారిపోయింది. మనకి ఒక యాక్టర్ కింద సీరియస్గా తీసుకున్నారు మనల్ని, ఒక పర్ఫార్మెన్స్ వైజ్లోని ఒక మంచి పేరు వచ్చింది, ఒక మంచి సినిమా చేసాం, ఒక చిన్న పొజిషన్ నుంచి ఒక క్రెడిబుల్ పొజిషన్కి వచ్చి మన చుట్టుపక్కల ఉన్న ఆడియన్స్ నుంచే మనకి ప్రేమ కాదు, ఒక జాతీయ స్థాయిలో కూడా మనకి మంచి రికగ్నిషన్ వచ్చింది. అంటే ఇంకా బియాండ్ ఎక్స్పెక్టేషన్స్, మన ఊహకి మించి ఆ, వెళ్ళింది ఆ సినిమా. కానీ దానివల్ల నాకు చాలా వర్క్ వచ్చింది, చాలా రికగ్నిషన్ వచ్చింది, చాలా రెస్పెక్ట్ వచ్చింది. ఆ, ఈ విధంగా నాకు ఒక చాలా డిఫరెంట్ డిఫరెంట్ పాత్రలు ఎంచుకునే ఒక అవకాశం దొరికింది. బట్ నాకు నిన్ను అడగాలని ఉంది, అసలు ఫోర్ ఇయర్స్లో నీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వచ్చాయి?
నా లైఫ్లో నిజంగా చాలా చేంజెస్ వచ్చినాయి. అంత అంటే అంతకుముందు క్యారెక్టర్స్ చేసేవాళ్ళం కదా, హీరో అయ్యేపాటికి నమ్మలేదు. అలా రియలైజ్ అయ్యేలోపు అయిపోయినాయి. ఒక ఐదు సినిమాలు రిలీజ్ అయిపోయినాయి, ఇంకొక ఐదు సినిమాలు షూటింగ్లో ఉన్నాయి.
అవును. ఓ my God, ఐదు సినిమాలు వరుస, I mean continuous గా ప్యారలల్ గా చేస్తున్నావా?
చాలా బాగుంది లైఫ్ కంటిన్యూస్గా బాగుంది. అంటే మనం సెలెక్ట్ చేసుకుని కదా, మనం సెలెక్ట్ చేసుకునే పొజిషన్ దాకా వచ్చామని చాలా హ్యాపీగా ఉంది.
బాగుంది కదా. అవును, మనకే అర్థం వచ్చి మనం ఒక క్యారెక్టర్ కింద ఎలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, వేరే వేరే వేరియేషన్స్ ఉన్న ఒక క్యారెక్టర్స్. ఇప్పుడు నువ్వు నెగిటివ్ రోల్స్ చేసావు, నేను నెగిటివ్ రోల్స్ చేశాను. మనం ఏంటంటే ఒక బాక్స్ లోని పెట్టకుండా ఏ పాత్ర అయినా మనం పోషించగలం, ఎలాంటివైనా చేయగలం అనే ఒక మైండ్ సెట్ తోని చూస్ చేసుకుంటూ ఉన్నా. సో అదేంటంటే ఇప్పటికీ కొంచెం అది జనాల దృష్టిలోకి కానీ వెళ్ళింది. ఓకే, పాత్రలు వేరే వేరే చూస్ చేసుకుంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా పర్ఫామ్ చేసే ఒక స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ చేస్తుంది చేస్తుంది సినిమాలు మంచి సినిమాలు చేస్తుంది అని ఒక పేరు వచ్చింది. సో అదేంటంటే రావడం ఎంత కష్టం, దాన్ని మెయింటైన్ చేయడం, దాన్ని అలా క్యారీ చేయడం ఇంకా కష్టం.
అవును.
అది అప్పుడు నేను రియలైజ్ అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చే దాంట్లో ఎంత డీప్గా ఆలోచించాలి, ఎంత కరెక్ట్గా మనం అడుగేయాలి, ప్రతి అడుగు ఆచితూచి వేయాలి అనే ఒక రెస్పాన్సిబిలిటీ కూడా వచ్చింది. అక్కడ వరకు ఒక కష్టం అంటే అక్కడి నుంచి ఇంకో కష్టం బేసిక్లీ. బట్ అట్లీస్ట్ అక్కడి నుంచి వచ్చే కష్టం కొంచెం ప్రూవ్ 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 అని కాకుండా ఇంకొంచెం ఓకే ఆ కన్సిస్టెన్సీ కోసం చేస్తున్న ఒక ప్రయత్నం ఇప్పుడు నాది.
ప్రయత్నం. కలర్ ఫోటో తీసేద్దాం. కలర్ ఫోటో కాకుండా తర్వాత నీకు నీ ఫేవరెట్ ఫిల్మ్ ఏది?
నీదా నాదా?
నీది. ఆ!
కలర్ ఫోటో తర్వాత ఇప్పుడు దాకా దీంతో ఇంక్లూడ్ అయ్యా?
ఇప్పటిదాకా దీంతో ఇంక్లూడ్ అయ్యి. ఆ!
ఏం నువ్వు నాగే బౌన్సర్లు వేస్తున్నావు? రిలీజ్ అయిన సినిమాల్లో ఇప్పటి వరకు ఉన్న దాంట్లో నాకు బాగా నచ్చిన సినిమా అయితే గామి.
'గామి' నాకు కూడా.
దానికి మంచి, నీకు కూడానా, మంచి రెస్పాన్స్ వచ్చింది ఆడియన్స్ నుంచి, ఫిల్మ్ మేకర్స్ నుంచి, సినీ ఫైల్స్ నుంచి.
హ్మ్.
అది పక్కన పెడితే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే సినిమాలోని ఇప్పుడు ఏవం జూన్ ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది.
ఏ
దీంతో పాటు మ్యూజిక్ షాప్ మూర్తి కూడా రిలీజ్ అవుతుంది. ఏవం అనేది ఏంటంటే ఒక మంచి పవర్ఫుల్ క్యారెక్టర్ కదా, పవర్ఫుల్ గా కనిపించే క్యారెక్టర్.
హ్మ్.
పవర్ఫుల్ లా కాదు, సినిమా చూస్తే మనకు తెలుస్తుంది కొంచెం ఆ వల్నరబిలిటీ అది షేడ్స్ ఉన్న రోల్ అనమాట. సో ఒక పోలీస్ క్యారెక్టర్ నీకు నేను తెలుసు కాబట్టి పర్సనలీ
నీకు యాక్చువల్‌గా ఇదే సెట్ అవుద్ది.
ఆ విధంగా నాకేంటంటే చాలా ఒక ఎప్పటి నుంచో నన్ను నేను ఇలాంటి క్యారెక్టర్లు చూసుకుంటే బాగుంటది, మా ఫ్యామిలీ కూడా ఇలాంటి క్యారెక్టర్ చూసుకుంటే బాగుంటది, నా ఫ్రెండ్స్ కింద మీరు కూడా ఆహా ఈ క్యారెక్టర్ బాగానే సెట్ అయిందే అనుకు అనుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును.
ఆ కైండ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఫుల్ఫిల్ అయింది. దాంట్లోని మనం ఒక ఈ క్యారెక్టర్ ఎటువంటి వేరియేషన్ తీసుకురావచ్చు అనే ఒక యాక్టింగ్ ప్రాసెస్ ఉన్నది కూడా మనకి సాటిస్ఫై అయింది.
హ్మ్.
So one stone two birds లాగా నాకు వర్కౌట్ అయింది ఏవం అనేది.
ఫెంటాస్టిక్. 'గామిలో' కూడా నువ్వు పవర్‌ఫుల్ క్యారెక్టర్ అంటే చాందిని చూస్తున్నట్టే ఉంది దాంట్లో కూడా.
సైంటిస్ట్
కలర్ ఫోటోలో ఏం కాదు. ఆమె ఎవరో చేసి వెళ్ళింది. ఇందులో అయితే ట్రైలర్ చూసినప్పుడు అయితే చాందిని పర్ఫెక్ట్‌గా సెట్ అయ్యి ఇండివిజువల్‌గా చాలా స్ట్రాంగ్ కాబట్టి అది ఇంకా ఇన్వాల్వ్ అయ్యి చేసాం అనుకుంటున్నా. ప్రత్యేకంగా ఇది.
కొంచెం అవును.
పోలీస్ ఆఫీసర్ ఫస్ట్ టైం కదా?
Police officer first time.
First time. ఎలా అనిపించింది మరి?
ఆ యూనిఫామ్ వేసుకోగానే ఒక తెలియని ఒక కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది.
హ్మ్. అలా వేసి రోడ్డు మీదకెళ్ళి ఆపేసావు బండ్లని.
అదేటా వేసుకో ఆపాలనిపించేది మ్యాన్. మళ్ళీ అంత రెడీ అయ్యి పోలీస్ ఆఫీసర్ ఎందుకు వచ్చిందని డౌట్లు వస్తాయి. కానీ నాకు చాలాసార్లు అది వేసుకుని అసలు క్యాజువల్ గా కార్లో వెళ్ళిపోయి ఎవరినైనా ఏదో చేస్తే ఇట్రా నువ్వు దా కొత్త స్టేషన్ రా అని చెప్పి ఊరికే చెయ్యాలనిపించింది.
హ్మ్.
కానీ మరి చట్టాన్ని మన చేతిలో చండాలంగా ఉంటుందని చెప్పి చేయలేదు. బట్ అది వేసుకోగానే ఒక ఫీల్ వస్తుంది. దాంతో ఏంటంటే మనం నడిచే విధానం మారిపోద్ది, లాఠీ పట్టుకునే విధానం మారిపోద్ది, గన్ హెవీగా లేదు, గన్ కొంచెం లోడెడ్, ఇది ఆ ఫుల్
మారిపోద్ది మెల్లగా మారిపోయింది. చంద్రముఖిని చూడండి, ఆ మారిపోతుంది చెప్తాను మెల్లగా.
అని చెప్తున్నా.
ఎగిరిపోతున్నాయి మళ్ళీ ఒక క్యారెక్టర్ దింపేద్ది మళ్ళీ వచ్చి.
క్యారెక్టర్ క్యారెక్టర్.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.